శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి కుజగ్రహ స్థితిలో మార్పు చెందటం వల్ల, అంటే కుజుడు మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల 12 జూలై 2024 నుండి 26 ఆగస్టు 2024 వరకు, అంటే దాదాపుగా 45 రోజుల పాటుగా ఆయన గురుడితో కలిసి ఉన్నారు. అంటే గురు మంగళ యోగంలో ఉండబోతున్నారు. సో అలాంటి స్థితిలో వీరు ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు మకర రాశి వారికి అనేది చూద్దామండి. సో సహజంగా కుజుడు చూస్తే శక్తికి కారకుడు, పరాక్రమానికి, ధైర్యానికి, పోలీస్ డిపార్ట్మెంట్, ఫైర్, ఎలక్ట్రిసిటీ, కండరాల గుజ్జు, బోన్ మ్యారో వీటన్నిటి కూడా కారకత్వం వహించేది ఆయనేనండి. సో అలాంటి కుజుడు అగ్నితత్వ గ్రహం అండి. ఇలాంటి అగ్నితత్వ గ్రహం అనేటువంటి కుజుడు మరి యొక్క అగ్నితత్వ గ్రహం అనేటువంటి ఈ యొక్క గురుగ్రహంతో కలిసి భూతత్వ రాశి అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో శుక్రుడింట స్థితి పొందబోతున్నారు. మరి ఇది ఒక స్థిర రాశి అని చెప్పాలి. సహజంగా చూస్తే ఏంటంటే కుజుడికి అన్ని గ్రహాల లాగానే సప్తమ దృష్టి, దాంతోపాటుగా చతుర్థ అష్టమ దృష్టిలు అధికంగా ఉంటాయండి. అంటే కుజుడు తన ఉన్న రాశి నుండి 4వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 8వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సో అసలు మకర రాశి అధిపతి చూస్తే శనైశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కుజగ్రహం మకర రాశి వారికి చతుర్థ మరియు లాభాధిపతి అవుతారు. 4, 11 స్థానానికి ఆధిపత్యం వహించి ఆయన పంచమ స్థానంలో గురుడితో కలిసి స్థితి పొందబోతున్నారు. అక్కడి నుండి ఆయన ఏంటంటే ఆయన యొక్క చతుర్థ వీక్షణతోటి అష్టమ స్థానాన్ని, 11వ స్థానాన్ని, వ్యయ స్థానాన్ని, అంటే 5లో ఉన్న కుజుడు 8వ స్థానాన్ని, 11వ స్థానాన్ని, 12వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారండి. సో చతుర్థాన్ని వదిలి పంచమంలోకి వచ్చారు. ఎలా ఉండబోతుంది అంటే 4 అంటే కనుక mother property, mother family happiness, వాహనాలు, ఇల్లు ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. 5లోకి వచ్చాడు. ఎవరు? తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురుడితో కలిసి ఉన్నారు. అంటే భూలాభం ఉండబోతుంది, ప్రాపర్టీ లాభం ఉండబోతుంది. You are going అంటే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు, ఖర్చు పెట్టి. 12వ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్, 3 అంటే కనుక 4 అంటే ప్రాపర్టీ, 3 అంటే ఇన్వెస్ట్మెంట్. సో ఏదైనా ప్రాపర్టీ మీద ఇల్లు, వాహనము, ప్రాపర్టీ, వెహికల్ లాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు అనేది మనకు సహజంగా కనపడుతూ ఉందండి. అదేవిధంగా మీ యొక్క సంతానం గురించి మీ యొక్క ఫోకస్ ఉంటుంది. వారు higher education కోసం మీరు కాస్త ధనం ఖర్చు పెట్టడం కావచ్చు, విద్య కోసం బహుదూరానికి పంపించడం లాంటివి కూడా చేస్తారు అని చెప్పాలి. మరి రొమాంటిక్ రిలేషన్స్ ఏమైనా కనుక కంటిన్యూ చేస్తూ ఉంటే సో ఆ విషయంలో కూడా హ్యాపీగా ఉండగలుగుతారు ఈ యొక్క ఎవరైనా ఉన్నవారు అని చెప్పవచ్చు అండి. కంఫర్ట్స్ లీడ్ చేస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా కొత్త కొత్త ఫ్రెండ్స్ని కలుసుకోవటం, కొత్త వారితో పరిచయాలు మీకు బాగుంటాయి, లాభిస్తాయని కూడా చెప్పాలండి. మరి కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు ఇన్వెస్ట్మెంట్ అని చెప్పాలండి.
మరి ఈ యొక్క కుజగ్రహం ఇక్కడ అష్టమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే 4, 11 అధిపతి 5లో ఉండి 11 చూస్తుంది. 4, 11, 5, 8 సంబంధం వచ్చిందండి. అంటే ఏంటంటే మీది ఏదైనా ఏం సెంటర్ ప్రాపర్టీ, పెద్దవారి యొక్క ప్రాపర్టీ కనుక ఏదైనా చికాకుల్లో ఉన్నా, ఎంతో కాలం కనుక ఎదురు చూస్తూ ఉన్నా, మీ పేరు మీద బదలాయింపు కావచ్చు, మీకు రావాల్సినటువంటి ఈ ప్రాపర్టీ సమస్యల్లో ఉంటే కనుక సో ఆ విషయంలో కూడా మీకు స్పీడప్ అవుతుంది. సమాజంలో పెద్దవారు కావచ్చు, ఉన్నత పొజిషన్లో ఉన్నవారు కావచ్చు, ఒక అధికార స్థాయిలో ఉన్నవారు కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాల వల్ల కూడా కాస్త మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు, ముందుకు వెళ్తాయి అని చెప్పవచ్చండి. అదేవిధంగా మీకేంటంటే ఇక్కడ ఏదైనా ఇన్సూరెన్స్ ధనం రావాల్సి ఉన్న, వెహికల్ ఇన్సూరెన్స్ లాంటివి కానీ, వెహికల్ ప్రమాదాలు జరిగి డబ్బులు ఏదైనా ఆగిపోయి ఉండి ఉన్నా కూడాను అలాంటివి కూడా రావడానికి బలమైన అవకాశం ఉంది. పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ద్వారా కూడా మీకు సాధించుకునే అవకాశం బలంగా ఉంది. కాకపోతే పాజిటివ్ చెప్పుకున్న నెగిటివ్ ఏంటంటే వాహనాల ప్రయాణాల విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండాలండి. చతుర్థాధిపతి పంచమంలో ఉండి అష్టమంలో ఉన్నారు కాబట్టి మీరు మీ ఇష్టమైన వ్యక్తులతో కానీ లేకుంటే కనుక మీ యొక్క సంతానంతో కానీ ప్రయాణం చేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలని ఇండికేట్ చేస్తుంది. ఒక సూచన మాత్రమే, భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడాను గోచార ఫలితాలు. మరి ఈ యొక్క కుజగ్రహం తన సప్తమ దృష్ట్యత 11వ స్థానాన్ని వీక్షిస్తున్నారు, లాభస్థానాన్ని మరియు తన స్వస్థానం వృశ్చికాన్ని చూసుకుంటున్నారండి. సో ఏ ఇంటి ఓనర్ ఆ ఇంటిని చూసుకుంటే హ్యాపీగానే ఉంటుందిగా. సో ఏంటంటే మీకు కొత్త పరిచయాలు కావచ్చు, సంతాన లాభం కావచ్చు, సంతానం లేని వారికి ఏదైనా గుడ్ న్యూస్ వినటం కావచ్చు. సో అలాంటివన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే కనుక ట్రీట్మెంట్ ద్వారా కావచ్చు, ఆర్టిఫిషియల్ వేలో కావచ్చు, జరగడానికి అవకాశం బలంగా ఉంది. ఆ రకమైన ప్రయత్నాలు కనుక మీరు చేస్తూ ఉంటే. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా లాభం పొందే అవకాశం ఉంది. భూలాభం కూడా క్లియర్గా కనపడుతుంది. భూతత్వ రాశిలో కుజుడుండి తన స్వస్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి సో అది agriculture ల్యాండ్ కావచ్చు, ఏదైనా సరే వాటర్ సోర్స్ బాగా ఉన్నటువంటి యొక్క ప్రాంతాల్లో మీకు భూముల కొనుగోలు కావచ్చు, ఫ్లాట్ ప్లాట్ లాంటివి తీసుకోవడానికి బలమైన అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా మీ యొక్క నెట్వర్క్ విస్తరిస్తుంది. మీకు దూర బంధువులు పరిచయం కావచ్చు, లేదంటే కనుక దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడైతే వర్క్ చేస్తూ ఉంటారో అక్కడ మీ యొక్క సర్కిల్ పెంచుకుంటారు. ఆ సర్కిల్ ద్వారా కూడా మీకు ఏదైనా కొత్త అగ్రిమెంట్లు కావచ్చు, కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశం అయితే చాలా బలంగా ఉందండి. మరి ఈ యొక్క కుజుడు అష్టమ దృష్టి చేత మీ యొక్క వ్యయస్థానాన్ని అంటే 12వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. మరి 12వ స్థానం అంటే ఏంటంటే ఖర్చు, relaxation, bed comforts, service, jail ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో ఎప్పుడైతే గురుడు మిత్రుడైనటువంటి యొక్క గురుడితో కలిసి ఆయన స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారో సో మీకు ఒక డిజైర్ ఉంటుందండి టు మూవ్ ఫార్ అవే. అంటే ఏంటంటే బహుదూరం వెళ్దాం, విదేశాలకు వెళ్దాం అనే చదువు కోసం కూడా విదేశాలకు వెళ్ళే ప్రయత్నం సఫలీకృతం అవుతాయి. ఎందుకంటే చతుర్థ లాభాధిపతి 4, 11 స్థానాధిపతి 5లో ఉండి 12 చూస్తూ ఉన్నాడు. సో మీ కోరిక అలా ఉంటుంది వెళ్దామని. సో మీరు చేసే ప్రయత్నాలు డెఫినెట్గా సక్సెస్ అవుతాయి అని చెప్పవచ్చండి. 12వ స్థానం అంటే ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ కాబట్టి భూముల మీద, ప్రాపర్టీ మీద కూడా ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 12th house అంటే సబ్ కాన్షియస్ మైండ్, అంటే మీరు అంతర్ఛేదం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కొంతమంది మెడిటేషన్లో కూర్చొని కూడా వాటికి సొల్యూషన్ ఒక రిలాక్స్ మైండ్తో దొరకపుచ్చుకుంటూ ఉంటారు. ఒక ఇన్నర్ కాన్షియస్ మీద మీకు అవగాహన పెరుగుతుంది. సాధన చేయడం, ధ్యానం చేయడం లాంటివి అలవర్చుకుంటారు. అదేవిధంగా మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఆధ్యాత్మిక సాధన ద్వారా కొంతమంది ఉంటారండి, ముక్కులు తీసుకుంటూ ఉంటారు. స్వామి ఇది గల నెరవేరితే నేను వచ్చి మీకు దర్శనం చేసుకుంటాను, లేకపోతే తలంబ్రాలు ఇస్తాను, ఇట్లా లేకుంటే కనుక ఒక మందిరం కట్టిస్తాను, ఏదైనా సంథింగ్ అలా కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాటికి మీద కూడా ఖర్చు పెడతారు. ఆధ్యాత్మిక వాటి విషయాలు ఎందుకు కూడా ఖర్చు పెడతారు. సో ఆల్రెడీ మీరు కనుక గతంలో సాధించి ఉండి అలాంటివి కనుక నెరవేరి ఉంటే కనుక వాటి మీద కూడా ఖర్చు కూడా అనేది గోచరిస్తుందని చెప్పాలండి. ఏదేమైనా కూడా మొత్తం మీద మాత్రం పాజిటివ్ ఫలితాలను అధికంగా ఇస్తున్నాయి. ఒక అష్టమ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి వాహనాల విషయంలో, ప్రాపర్టీ విషయంలో, భూములు కొనేటప్పుడు మాత్రం కేతు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి చెక్ చేసుకుని ప్రాపర్టీ ఎవరి మీద ఉంది, సో ఎన్కంబరెన్స్ ఎవరి పేరు మీద ఉంది, మీ సేవ ద్వారా కానీ ఇలాంటి వాటి చెక్ చేసుకొని క్లియర్ టైటిల్ క్లియర్గా ఉందా చూసుకున్న తర్వాత ముందుకు వెళ్తే సరిపోతుంది. అదర్వైజ్ it is మొత్తం మీద చూస్తే పాజిటివ్ ఫలితాలే ఉన్నాయి. ఒకసారి మకర రాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు ఇస్తారో మళ్ళీ చూస్తే చతుర్థాధిపతి పంచమంలో ఉన్నారు కాబట్టి సంతాన సంబంధమైన విషయాల్లో హ్యాపీనెస్ ఇస్తుంది. వారి పరంగా చదువు పరంగా ఖర్చు ఇండికేట్ చేస్తుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ మీద ఫోకస్ చేస్తారు. సో లాభం అంటే ఏంటంటే భూలాభము, ప్రాపర్టీ లాభం, నెట్వర్క్ ద్వారా లాభం కలుగుతుంది. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కలుగుతుంది. కొంతమంది రెనోవేషన్ కూడా చేసుకునే అవకాశం కనపడుతుంది. సో ఖర్చు ఏంటంటే ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు యందు, మొక్కులు తీర్చుకున్న విషయం యందు, ప్రయాణాల వల్ల కూడా కొంత ఖర్చు గోచరిస్తుంది. మీరు ఇష్టమైన వారితో ప్రయాణం చేయడం, దాని ద్వారా ఖర్చు అనేది ఇండికేట్ చేస్తుంది. అష్టమ స్థానం మీద కుజుడి దృష్టి ఉంది కాబట్టి వాహనాల విషయంలో కాస్త జాగ్రత్త, ప్రయాణం డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో ఇది అండి remedies ఏంటంటే కుజుడు పంచమంలో ఉండి అష్టమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. మిగతా మూడు బాగానే ఉన్నాయి, ఇది ఒకటి కాస్త నెగిటివ్గా ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ప్రయాణం చేసేటప్పుడు ఈ యొక్క మహామృత్యుంజయ మంత్రం ఒక 11 సార్లు పఠనం చేసిన తర్వాత మీరు బయలుదేరటము, అదేవిధంగా సుబ్రహ్మణ్య అష్టకం చదవటం చాలా మంచిది. గురు కుజ కాంబినేషన్ ఉంది, గురు మంగళ యోగంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే సో మీరు ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత నుదిటిన గంధం అంటే తిలకం అంటే మీరు సో గంధం తడిపించి దాని మీద కుంకుమ కలిపి పెట్టుకుంటూ ఉండుకోగలిగితే సో భ్రుకుటి మధ్యన ఏంటంటే ఈ యొక్క ఆజ్ఞాచక్రం యాక్టివేట్ కావటము, అదేవిధంగా ఎదుటివారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడకుండా మీ యొక్క ఆరా డిస్టర్బ్ కాకుండా ఉంటుందండి. సో హిందూ సాంప్రదాయం కూడా అది. సో ఈ యొక్క చిన్న చిన్న remedies పాటిస్తే బాగుంటుంది. అదేవిధంగా గురువారం రోజున ఆవులకి బాగా నానబెట్టిన శనగలు తినిపించడం, కాస్త బెల్లం పౌడర్ కలిపి తినిపిస్తే మంచి ఫలితం. ఎందుకంటే మీకు వ్యయాధిపతి అయ్యాడు ఆయన, సో ఆయన పంచంలో ఉన్నారు కాబట్టి చేసుకోగలిగితే మంచిదేనండి. మరి ఇంకా మీరు మకర రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మకర రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ను డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది.
మీకు మీ యొక్క రాశాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఉన్నారండి జూన్ 30 నుండి నవంబర్ 14 మధ్యన. సో మీకు చివరి ఫేస్లో కూడా ఉన్నారు ఏనాడ్స్ అని. సో మరి ఎలాంటి ఇలా వక్రీకరించిన యొక్క శనిగ్రహ ప్రభావం మకర రాశి వారి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే వీడియో కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడాను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.